IPL mega వేలం తంతు ముగిసిపోవడంతో ఫ్రాంచైజీలు ఇప్పుడు జట్టు కూర్పుపై ఫోకస్ పెట్టాయి. పలు టీమ్స్ కొత్త ప్లేయర్స్ను తీసుకోవడంతో పాటు కొత్త కెప్టెన్లను ఎంపిక చేసేందుకు రెడీ అవుతున్నాయి. గత సీజన్లో ఛాంపియన్గా నిలిచిన కోల్కతా నైట్ రైడర్స్ చాలా మంది ఆటగాళ్లను వేలంలోకి వదిలేసింది. కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ను కూడా వదిలేయడంతో ఇప్పుడు కొత్త సారథికి బాధ్యతలు అప్పగించబోతుంది. అయితే కోల్కతాకు కెప్టెన్గా చాలా ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. మెగా వేలంలో కేకేఆర్ వెంకటేష్ అయ్యర్, డికాక్, రెహానే వంటి వారిని కొనుగోలు చేసింది. ముఖ్యంగా వెంకటేష్ అయ్యర్ని 23 కోట్ల 75 లక్షలకు కొనుగోలు చేసింది. ఇంత భారీ ధర పెట్టి కొన్న అతనికే కెప్టెన్సీ అప్పగించబోతుందన్న వార్తలు వినిపిస్తున్నాయి. 2 కోట్ల కనీస ధరతో వేలంలోకి వచ్చిన అయ్యర్ కోసం కేకేఆర్, ఆర్సీబీ నువ్వా నేనా అన్నట్లు పోటీ పడ్డాయి. ఆఖరికి ఆర్సీబీ పోటీ నుంచి తప్పుకోవడంతో అయ్యర్ను కోల్కతా సొంతం చేసుకుంది. గత సీజన్లో కూడా వెంకటేష్ అయ్యర్ కేకేఆర్కే ప్రాతినిధ్యం వహించాడు. అయితే వేలానికి ముందు అతడిని కేకేఆర్ రీటైన్ చేసుకోలేదు. ఐపీఎల్లో వెంకటేష్ ఇప్పటి వరకు 50 మ్యాచ్లు ఆడి 1326 పరుగులు చేశాడు. అతడి ఇన్నింగ్స్లో ఒక సెంచరీ, 11 అర్ధ సెంచరీలు ఉన్నాయి. కేకేఆర్ తరపున 2 సెంచరీలు చేసిన రెండో బ్యాటర్ అతనొక్కడే. గతంలో ఈ record New Zealand legendary batter McCullum పేరు మీద ఉండేది. వెంకటేష్ జట్టులో ఉంటే బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ సమతుల్యంగా ఉంటుందని భావిస్తోంది. ఇదిలా ఉంటే Rinku Singh, Varun Chakravarthy, Sunil Narine, Andre Russell, Harshit Rana, Ramandeep సింగ్లను వేలానికి ముందు కోల్కతా రీటైన్ చేసుకుంది. అయితే క్వింటన్ డికాక్, మనీష్ పాండే, అజింకా రెహానేలకు ఐపీఎల్ కెప్టెన్సీ అనుభవం ఉంది. అలాగే ఆండ్రూ రసెల్ కూడా ఫ్రాంచైజీ క్రికెట్లో కెప్టెన్సీ చేసిన వాడే. మిగిలిన కుర్రాళ్లకు కెప్టెన్సీ చేసిన అనుభవం లేదు. భారీ ధర దక్కించుకున్న ఆల్రౌండర్ వెంకటేష్ అయ్యర్తో పాటు సెన్సేషనల్ బ్యాటర్ రింకు సింగ్ కూడా కెప్టెన్సీపై ఆసక్తిగా ఉన్నారని సమాచారం. శ్రేయస్ అయ్యర్ రూపంలో ఒక అయ్యర్ని వేలానికి వదిలేసిన కోల్కతా నైట్ రైడర్స్ మరో అయ్యర్కి కెప్టెన్సీ ఇవ్వాలని అనుకుంటుందంటూ ఫ్యాన్స్ చర్చించుకుంటున్నారు. నైట్ రైడర్స్ కొత్త కెప్టెన్ విషయంలో త్వరలోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద కొత్త కెప్టెన్తో వస్తున్న డిఫెండింగ్ ఛాంపియన్పై 2025 సీజన్లోనూ భారీ అంచనాలుంటాయని చెప్పొచ్చు.